తెలంగాణ రైతులందరికీ నమస్కారం. మరో 2 రోజులలో మనకు డబ్బులు అయితే పడుతున్నాయన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే మనకు ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ఈ 4 నుండి 5, 6, 7, 10 ఎకరాల వరకు కూడా మీకు డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఎట్టకేలకు యాసంగి అయితే ముగియడం అయితే జరుగుతుంది. ఇందువలన త్వరలోనే రైతుల ఖాతాలో డబ్బులు వేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అకౌంట్లోకి అయితే డబ్బులు యాసంగి సీజన్ రైతు భరోసా కింద పెట్టుబడి సాయం త్వరలో రైతుల ఖాతాలో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. 4 ఎకరాల లోపు ఈ 2-3 రోజులలో పూర్తిగానైతే డబ్బులు అయితే ఇప్పటికే సాయం అందగా ఆ పైన ఉన్న రైతులందరికీ కూడా పూర్తి స్థాయిలో రిలీజ్ చేస్తున్నారన్నమాట. ఇందుకోసం 4,000 కోట్లు అవసరమనైతే అధికారులు అంచనా వేస్తున్నారు. నిధులు సర్దుబాటు చేయనైతే అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం ఉంది. మనకి ఇప్పటికే దీనికి సంబంధించి పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే 18,000 కోట్ల రూపాయలు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఆర్థిక బడ్జెట్ అన్నమాట. సో అందరికీ కూడా ఈ 2-3 రోజులలో ఈ 8 ఎకరాల వారికి కూడా డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తున్నట్లయితే మనకు వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణలో రైతులందరికీ కూడా ఇప్పటికే పెట్టుబడి సాయం అనేది అక్కడక్కడ మాత్రమే అందినట్లయితే తెలుస్తుంది. ఈ మిగతా 4 నుండి 5 ఎకరాల వారికి కూడా డబ్బులు అనేవి సరిగ్గా పడిన విషయం అంటే అక్కడక్కడ పడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. ఇంకా కొంతమందికి దాదాపు సగం పైగా మందికి ఉన్న తెలంగాణలో రైతులందరికీ కూడా దాదాపు ఈ 2-3 రోజులలో ఈ 4, 5, 6 ఎకరాలకు సంబంధించి డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. మనకు కొన్ని న్యూస్ ఛానళ్ళల్లో కూడా ఈ యొక్క ఆర్థికంగానైతే రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించినట్లయితే తెలుస్తుంది. సో ఇక చూడాలన్నమాట, డబ్బులు అనేవి అయితే ఎట్టకేలకైతే వేస్తుందన్నమాట ప్రభుత్వం. యాసంగి సీజన్ అయితే ముగియడానికి అయితే వచ్చింది. మరో పక్క చూసుకున్నట్టయితే రైతన్నలు అయితే ఆగ్రహంతోనైతే ఉండడం అయితే జరిగింది. దీనికి సంబంధించి కూడా మనకు రైతన్నలు అయితే ఇప్పటికే చాలా ఆగ్రహంతోనైతే ఉండడం అయితే జరిగిందన్నమాట. ఎట్టకేలకైతే మనకు రైతు భరోసాకు సంబంధించి ఈ యొక్క డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది అనమాట. అంటే ఇప్పుడు మనకు పంట కోత ఇప్పుడైతే కోత చేతికైతే రావడం అయితే జరిగింది. మరో పక్క చూసుకున్నట్టయితే వడ్లు ఇప్పుడు మనకు అమ్మిన తర్వాత పైసలు వస్తాయి. అలాగే ఇప్పటికే మనకు ఈ యొక్క డబ్బులు అనేవి ఏవైతే ఉన్నాయో పెట్టుబడి సాయం ఏదైతే ఉందో ఇదైతే మనకు ఎప్పుడు అందాల్సి అంటే పొలానికి అవసరమైన దానికి సంబంధించి మందులకు సంబంధించి అయితే అందాల్సిన డబ్బులు అన్నమాట. కానీ ఆలస్యమైంది, చాలా అంటే చాలా ఆలస్యమైంది అన్నమాట. పట్టాదారు పాస్బుక్ పొందిన రైతులందరికీ కూడా రైతు భరోసా డబ్బులు నగదు చేయడంపై అయితే ప్రభుత్వం అయితే ఈ 4, 5, 6, 8 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. మీకు త్వరలో డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. ఇప్పటివరకు ఎవరికైతే రైతు భరోసాకు సంబంధించి పెట్టుబడి సాయం అందలేదో మీ అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే 18,000 రూపాయల కోట్ల అన్నమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు పక్కకు పెట్టినట్టయితే తెలుస్తుంది. ఇప్పటికే 5,000 కోట్లు కానివ్వచ్చు, 4,000 కోట్లు కానివ్వచ్చు రైతుల ఖాతాలో నగదు జమ చేసినట్లయితే తెలుస్తుంది అన్నమాట. దీనికి సంబంధించి కూడా 10 ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో మనకైతే ఈ యొక్క సంబంధించి 10 ఎకరాలకైతే కట్ ఆఫ్ అయితే పెట్టిర్రన్నమాట. సో అందరికీ కూడా త్వరలో పడతాయి.